శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రాజ్యవర్ధనుని చరిత్రం. క్రోష్టికి వినుము. పూర్వకాలమందు దమనుడనే రాజొకడు కలడు. అతనికి రాజ్యవర్ధనుడనే కుమారుడు కలడు. అతడు రాజ్యానికి పట్టాభిషిక్తుడైనాడు. ధర్మబుద్ధితో రాజ్య పరిపాలన చేయుచుండెను. అతని రాజ్యమందు దుర్మార్గులు, దుష్టమృగాలు, దొంగలు, శత్రువులు, దరిద్రులు, అనారోగ్యంతో బాధపడేవారెవ్వరూ లేరు. ఆ రాజ్యవర్ధనుడు విరాధుని యొక్క కుమార్తె అయిన మాలిని అనే కన్యకను వివాహమాడినాడు. ఆమె వల్ల రాజ్యవర్ధనుడు పెక్కుమంది కుమారులను పొందినాడు. అట్లే అతడు 7000 సంవత్సరాల పాటుగా రాజ్యం పరిపాలించినాడు. ఒకనాడు రాజ్యవర్ధనుడు తలనంటుకొనుచుండెను. అతని భార్య మాలిని తలనంటుచుండెను. అప్పుడు కంటి వెంట నీరు కార్చెను. రాజు ఆమెను చూసి దుఃఖించుటకు గల కారణమేమిటి అని అడగగా ఆ మాలిని, మహానుభావ, నీ తల వెంట్రుకలు పండినవి, అందుకు నేను విచారించి తిని అని చెప్పగా రాజు ఆమెతో, తరణి, ఇందుకోసం ఇంతగా విచారించాలా? ఈ ముసలితనానికి ముందు వనవాసం నేను ఈ భూలోకం నందు పుట్టి తిని అనేక విధాలైన సుఖభోగాలు పొందితిని, పవిత్ర చరిత్రలైన కుమారులను పొందితిని, 7000 సంవత్సరాల పాటుగా రాజ్యం ధర్మబద్ధంగా పరిపాలించాను. ఈ భోగముల కంటే ఎవరైనాను మిక్కిలిగా ఏమి పొందగలరు? ఎటువంటి వానికైనా ముసలితనం, మృత్యువు అనేవి తప్పవు కదా. వాటి బారి నుంచి తప్పించుకోలేం కదా. నాకు అవసాన కాలం వస్తున్నది. నా పూర్వీకుల వలె నేను కూడా నా రాజ్యం నా కుమారులకు ఇచ్చివేసి అడవికి పోయేదని పలికెను. ఆ మాటలు విన్న మాలిని దీనవదనంతో మాట్లాడకుండా ఉండెను. మంత్రులు, స్నేహితులు, పురజనులందరూ భయభ్రాంతులై ఈ విధంగా పలికిరి. ఓ రాజరాజోత్తమ, చాలా కాలం నుంచి చాలా చాలా స్నేహభావంతో మమ్మందరినీ పరిపాలిస్తున్నారు. ఇప్పుడు మిమ్మల్ని వదిలివేసి అరణ్యానికి పోతే తల్లి లేని పిల్లల వలె మేమందరం దిక్కులేని వారమై దుఃఖాలు పొందవలసి ఉండును. మిమ్మల్ని వదిలి మేము జీవించి ఉండలేము. కాబట్టి మీతోడిదే మా బ్రతుకులు. మేము కూడా మీతో పాటుగా అరణ్యాలకు వస్తాము అని అనేక విధాలుగా ప్రార్థించి ఆ రాజుతో కూడా వనవాసం వెళ్ళుటకే నిశ్చయించుకొనిరి. అంతటా ఆ రాజ్యవర్ధనుడు వారితో, ఓ పురజనులారా, మీరు ఈ విధంగా మాట్లాడుట తగదు. పుట్టినవాడు చనిపోవట తప్పదు కదా. నేను అడవికి పోయి చనిపోవట తప్పదు. యముడు నన్ను శిక్షించక మానడు. లోకంలో మానవులకు ముసలితనం, మరణం తెలియజేయును. కాబట్టి నేను అడవులకు వెళ్ళి సుగతిని పొందుదును. మీరందుకు అంగీకరించండి అని పలికినాడు. వెంటనే జ్యోతిష్కులను పిలిచి తన కుమారునికి పట్టం కట్టి రాజ్యాన్ని అప్పగించ ముహూర్తం పెట్టమని అడిగినాడు. జ్యోతిష్కులు కూడా ఆ రాజును వదలలేక ఊరుకుండిరి. పురబ్రాహ్మణులు విచారించకండి, ఇతనికి ఆయుర్దాయం అభివృద్ధి అగినట్టు తపస్సు చేద్దామని ఆలోచించి దివ్య మందిరానికి వెళ్ళి రాజుగారి యొక్క ఆయుర్దాయం గురించి తపస్సు చేయుచుండరి. ఆ సమయమందు సుదాముడు అని పేరు గల గంధర్వుడు అక్కడికి వచ్చి, అయ్యలారా, మీరిక్కడ ఈ విధంగా కష్టపడట ఎందుకు? కామరూపదేశం వరకు గల గురు విశాలపురమునకు పోయి అందు సూర్యుని గురించి తపస్సు చేస్తే మీ కోరిక తీరగలదు అని చెప్పగానే వారు మిక్కిలి సంతోషించి కామగిరికి వెళ్ళినారు. వారందరూ కూడి అక్కడ సూర్యుని గురించి తపస్సు చేసిరి. అప్పుడు సూర్యుడు వారికి వరం ఇచ్చినాడు. ఆ వరం యొక్క ప్రభావం వల్ల రాజవర్ధనునికి 10,000 సంవత్సరాల ఆయువు, రోగ విచారములు లేకుండా శాశ్వతమైన యవ్వనం కలిగెను. మాలిని మిక్కిలి సంతోషించింది. కానీ రాజు మాత్రం అమితమైన విచారంతో ఉండెను. అప్పుడు మాలిని రాజుతో, రాజా, ప్రజలందరూ నీ కొరకు తపస్సు చేసి నీకు ఆయుర్దాయం తెచ్చినారు, నీవెందుకు విచారిస్తావు అని అడగగా రాజు, కాంత, ఈ వరం అనేది మీకందరికీ ఆనందం కలిగించవచ్చు, నాకు మాత్రం విచారం కలుగుచున్నది. సూర్యదేవుని యొక్క వరప్రభావం అనేది తిరుగులేనిది కాబట్టి భూలోకమందు 10,000 సంవత్సరాలు జీవించక తప్పదు. నీవును నేనును పుత్రులు మనమలు కలిగి సుఖించుచుండగా మన ఎదుట పురజనులు వారి యొక్క సంతానం మాత్రం మన కన్నుల ఎదుటే మరణించుచుందరు. అందువల్లనే నా యొక్క విచారమంతా కూడా, దాన్ని నేను ఎట్లా సహించగలను అనగా రాజపత్ని మాలిని, రాజా, నీ మాటలు నిజములు, కాబట్టి నీవు తపస్సు చేయము అని పలకగానే ఆ రాజ్యవర్ధనుడు తన భార్యతో, నేను నాకు గల ఆయుర్దాయ కాలం తపమాచరించి నేను జీవించి ఉండే వరకు పురజనులు కూడా జీవించి ఉండనట్లు సూర్యదేవుని వరం అడుగుతానని పలికినాడు. మాలిని కూడా అట్లే అని అంగీకరించింది. ఇద్దరు వేమగిరికి వెళ్ళి ఆ సూర్యదేవుని ఆరాధించారు. సూర్యదేవుడు దయతలిచినటువంటి వాడై ఆ రాజ్యవర్ధనుని యొక్క కోరిక తీర్చినాడు. రాజ్యవర్ధనుడు తన నగరానికి వచ్చినాడు. పురజనులందరూ సంతోషించి మిక్కిలి సుఖించిరి. కాబట్టి లోకంనందు సూర్యదేవుని పూజించిన వారికి ఆయుర్దాయం, ఆరోగ్యం, సిరి సంపదలు అభివృద్ధి చెందును అనుటలో ఏమాత్రం అతిశయోక్తి లేదు అని మార్కండేయ మహాముని ఆ క్రోష్టుకి చెప్పినాడు. సూర్యవంశం. క్రోష్టుకి వినుము. మహాప్రతిభ కల మార్తాండునికి వైవస్వతుడు పుట్టినాడు. ఆ వైవస్వతుడు ఏడవ మనువుగా ఉండి మిక్కిలి జ్ఞానం కలిగిన వాడై కీర్తి ప్రతిష్టలు పొందినాడు. ఆ వైవస్వతునికి ఇక్ష్వాకుడు, నాభాగుడు, అరిష్టుడు, శర్యాతి, కరుషకుడు, అరిష్యంతుడు, వృషధ్రుడు, దృష్టుడు అనడి కుమారులు కలరు. వారు వేరువేరుగా రాజ్యపరిపాలన చేసిరి. ఆ సుగుణవంతులైన తన సుకుమారులను చూసి సంతసించక, ఆహా, నా కుమారులు ఉత్తములు, అయినను నాకు సంతోషం కలుగటలేదు, అందువల్ల తపస్సు చేసి వీరికంటే గొప్ప కుమారుని పొందుతాను అని తలచిన వాడై మిత్రావరుణుని గురించి యజ్ఞం చేసినాడు. ఆ యాగం నందు హోతా అనువాడు అపరాధం చేసినాడు. అందువల్ల లోపం జరిగింది. ఆ కారణం చేత మగపిల్లవానికి బదులుగా ఇలా అనే స్త్రీ పుట్టింది. అందుకు వైవస్వతుడు చెదరక బెదరక ఆ కన్యను కుమారునిగా మారినట్టు తపం చేసి మిత్రావరుణుని ప్రార్థించినాడు. ఆ ఇలా మిత్రావరుని దయ వల్ల సుద్యుమ్నుడు అను కుమారుడుగా మారెను. సుద్యుమ్నుడు ఒకనాడు వేటకై అరణ్యానికి వెళ్ళినాడు. అక్కడ శంకరుని శాపం వలన తిరిగి స్త్రీ రూపం పొందినాడు. ఆమెను చంద్రుని కుమారుడైన బుధుడు వరించగా అతనికి ఆమె యందు పురూరవుడు పుట్టినాడు. స్త్రీ రూపధారి అయిన సుద్యుమ్నుడు అశ్వమేధ యాగ ఫలితం పొందినటువంటి వాడై తిరిగి పురుష రూపం ధరించి ఉత్కల, వినత, గయుడు అనే ముగ్గురు పుత్రులను కన్నాడు. వారికి తన రాజమందు భాగాలిచ్చాడు.
ఆడదిగా ఉన్నప్పుడు కనినటువంటి పురూరవునికి మాత్రం రాజ్యం ఇయ్యలేదు. అందుకు వశిష్ఠుడు రాజుతో ఈ పని తగదని బోధించినాడు. అందువల్ల రాజు ప్రతిష్టానపురాన్ని వానికి ఇచ్చినాడని మార్కండేయ మహాముని క్రోష్టుకి చెప్పినాడు. వృషధ్రుడు శూద్రుడగుట క్రోష్టుకి వినుము. వైవస్వత మనువు యొక్క కుమారులలో 8వ వాడైన వృషధ్రుడు ఒక రోజున వినోదార్థం వేటకై అడవికి వెళ్ళినాడు. అతడు వెళ్ళిన సమయమందు ఆ అరణ్యమున ఒక జంతువైనను అతనికి కనిపించలేదు. ఆ వృషధ్రుడు ఆకలి చేత దాహం చేత ఆయాసం పొంది ఒక ప్రదేశమందు బ్రాహ్మణుని యొక్క కామధేనువును చూశాడు. ఆ కామధేనువు యొక్క పేరు శూలి. దాన్ని చూసి వృషధ్రుడు ఇట్లనెను, ఆహా, ఇది చాలా ఆశ్చర్యంగా ఉన్నది. ఇదేమో మహారణ్యం, ఇది నిజమైన ఆవు కాదు, ఇది ఒక అడవి మృగం వలె తోస్తున్నది అని తలచి తన చేతి బాణంతో ఆ గోవును చంపినాడు. ఆ సమయమందు ఆ గోవును చూస్తున్న భ్రావ్యుడు అన్నడి బ్రాహ్మణ కుమారుడు 7 ఏండ్ల వయసు కలవాడగుట చేత ఆ రాజు చేసిన పనికి మిక్కిలి కోపించినాడు. రాజు వాణ్ణి చూసి వాని దగ్గరకు వెళ్ళి ఇట్లు పలికినాడు, ఓ బ్రాహ్మణ కుమార, ఉపనయనం నీకు కానందువల్ల నీవు శూద్రుని వలె కనబడుచుంటివి. కాబట్టి నీవు నాపై కోపించుట తగని పని అని చెప్పగా ఆ బాలునికి మరింత కోపం ఎక్కువై అంతటా ఆ రాజుతో ఇట్లు పలికినాడు, ఓ ఈ నీచ మానవ, నేను శూద్రుడని అంటివి కాబట్టి నీవే శూద్రుడవయ్యదవు అని శపించినాడు. ఆ రాజు తిరిగి ఆ బ్రాహ్మణ బాలుని శపించలేకపోయాడు. బ్రాహ్మణ బాలుడు మండిపడుతూ ఆ రాజును తిట్టుచుండెను. శూలి కోపంతో తన పుత్రుని చూసి, కుమార, మునులను కూడా నీచులుగా చేయనటువంటి కోపముండుట తగదు. కోపం వల్ల తపమంతా అంతరించిపోవును, పురుషార్థాలు నశించిపోతాయి, మోక్షం సిద్ధించదు. ఈ రాజు ఈ ఆవు మనదని ఎరగడు అని చెప్పగా ఆ రాజు ఆ బ్రాహ్మణ బాలునికి నమస్కరించినాడు. నేను తెలియకుండా జంతువుని నమ్మి నీ గోవును చంపినాను, నా తప్పు మన్నించుము అనగా ఆ బాలుడు ఇట్లు పలికెను, నేను చిన్నతనం నుండి అబద్ధమాడలేదు. నీకు నేను ఇచ్చిన శాపం తిరిగి మరల్చడి శక్తి నాకు లేదు. మరొక శాపం కూడా నీకు ఇద్దామని తలచి మానితిని అని చెప్పి తన తండ్రితో కూడి తన ఆశ్రమానికి పోయెను. ఆ శాపం వలన ఆ రాజు శూద్రుడైపోయినాడు. ఓం శాంతి శాంతి శాంతి.